Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మరి వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మరి వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితుల్ని గమనించినట్టయితే అక్టోబర్ నెలలో మధ్యస్థంగా ఉంటుంది. అనుకోని ఖర్చులు ఎక్కువ అవుతాయి కాబట్టి పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తంగా లేకపోతే అనుకోకుండా నష్టాల్లో పడడానికి ఆస్కారం ఉంటుంది. మరి చిన్న వ్యాపారాలు, సైడ్ ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలితాలు ఇస్తాయి. ధనాన్ని సర్దుబాటు చేసి అవసరం లేని ఖర్చు చేయకుండా జాగ్రత్తగా కనుక మీరు వినియోగించుకున్నట్టయితే ఈ మాసంలో చక్కటి ఫలితాలు అందుకుంటారు. మరి వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో రాజకీయ రంగంలో కఠినమైనటువంటి శ్రమ అలాగే ధీరత్వం చూపించాల్సి ఉంటుంది. ఒకే సమయంలో అనుకోకుండా అవకాశాలు వస్తాయి. అలాగే ప్రత్యర్థుల నుంచి కూడా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. నియంత్రణతోటి వ్యూహాత్మకంగా పథకం వేసుకోవాలి, మంచి ఫలితాలు సాధిస్తారు. మరి వ్యాపార రంగంలో వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో గమనించినట్టయితే కొత్త ఒప్పందాలు, క్లయింట్లు, ప్రాజెక్టులు లభిస్తాయి. అనుకోని సవాళ్ళు ఉండవచ్చు. ముఖ్యంగా ఫైనాన్స్ కానీ మార్కెటింగ్ విషయాల్లో కానీ కొంచెం సవాళ్ళు ఎదురవుతాయి. సమయానుకూల నిర్ణయాలు తీసుకోవాలి, వ్యూహాత్మకంగా ప్లానింగ్ ఉండాలి. మరి కుటుంబ ప్రేమ సంబంధాల్ని గమనించినట్టయితే వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో ప్రేమ సంబంధాల్లో సానుకూలం, కానీ అవగాహన సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే నూతన ప్రేమ అవకాశాలు ఉన్నాయి. పెళ్లి పద్ధతులు, ఫ్యామిలీ అనుమతులు కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసినట్టయితే ఈ మాసంలో మీకు వివాహం జరగడానికి ఆస్కారం ఉంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో మీరు ఫంక్షన్స్లో పాల్గొనడం, ఆనందంగా సమయాన్ని గడపడం, చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని పాత జ్ఞాపకాలని నెమరు వేసుకోవడం ఉంటుంది. అలాగే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్త వహించుకోవాలి. ఏదైనా విలువైనటువంటి డాక్యుమెంట్ కానీ వస్తువు కానీ చేజారడానికి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే సినీ అలాగే ఇతర కళాకారులను గమనించినట్టయితే వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో క్రియేటివ్ ప్రాజెక్టులు, నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే నిర్మాతలు కానీ, దర్శకులు కానీ, హీరో హీరోయిన్లు, ఇతర క్యారెక్టర్ ఆర్టిస్టులకు మంచి కొత్త ఫిల్మ్ ప్లానింగ్లో మంచి ఫలితాలు లభిస్తాయి. మార్కెటింగ్ కానీ, రిలీజ్ కానీ సమయాలు, ప్రమోషన్ల పైన దృష్టి పెట్టడం అవసరం. కొత్త కొత్త అవకాశాలు, చక్కటి ఫలితాలు ఉంటాయి. జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. సంతానం కోసం చూస్తున్న వాళ్ళకి ఈ సమయంలో శుభ సూచన. అలాగే పిల్లల వివాహ సంబంధాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు కూడా చక్కటి వివాహ సంబంధాలు కుదరడం, అనుకోకుండా మీరు కుటుంబ వ్యవహారాల్లో శుభ కార్యక్రమాలను నిర్వహించడం, అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రమోషన్ అలాగే బదిలీలు కానీ ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి బదిలీ అవ్వడం, తిరిగి కుటుంబంతో కలిసి ఉండడం అనేది జరుగుతుంది. అనుకోకుండా కొత్త కొత్త ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రయాణాల విషయంలో చిన్న చిన్న చికాకులు తప్పకపోయినప్పటికీ మీరు ఏ ప్రయాణము దేనికోసం అయితే చేస్తున్నారో అవి మాత్రం సఫలీకృతం అవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మీకు పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యం పైన కొంచెం దృష్టి పెట్టండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పదే పదే తలెత్తడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గోసేవ చేయడం కానీ, అలాగే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం కానీ, మీ పూర్వీకులకు పితృశాంతి అలాంటి కార్యక్రమాలు చేయడం చేయండి. అలాగే జలచరాలకు కానీ, పక్షులకు, ఇతర జంతుజాలానికి కూడా ఆహారాన్ని ఇవ్వండి. అలాగే కుక్కలు వాటికి నీళ్ళని తాగడానికి నీళ్ళని పెడుతూ ఉండండి. అలాగే గురువుల ఆశీర్వాదం తీసుకోండి. అలాగే మహిళలకు కానీ, అనాథలకు కానీ, వృద్ధులకు కానీ మీకు తోచిన సహాయం ప్రతి నెల ఎంతో కొంత చేసేలాగా మీరు ఏర్పాటు చేసుకున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు, వాళ్ళ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మరి ఈ పరిహారాలు పాటించి వృషభ రాశి వాళ్ళు మరింత చక్కటి ఫలితాలు అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.